Hi friends, welcome back to my channel. మనం రెగ్యులర్గా ఎగ్తో చేసుకునే ఎగ్ కర్రీ, ఎగ్ ఆమ్లెటే కాకుండా ఈరోజు కొంచెం కొత్తగా ఎగ్ పొంగనాలతో కర్రీ అయితే చేసుకుందాం, వచ్చేయండి. ముందుగా దీనికోసం అయితే ఒక నాలుగు గుడ్లను అయితే తీసుకోవాలి. ఈ గుడ్లన్నిటినీ ఒక బౌల్లో ఒక్కొక్కటిగా పగలగొట్టుకుంటూ వేసుకోవాలి. ఈ పగలగొట్టుకున్న ఎగ్స్ అన్నింటినీ ఫోర్క్ సహాయంతో ఇలా గిలక్కొట్టుకోవాలండి. అసలు ఎగ్ వైటు, ఎగ్ ఎల్లో బాగా మిక్స్ అయ్యేటట్టు గిలక్కొట్టుకోవాలి. ఇంకా ఇందులోనే మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని మొత్తం బాగా గిలక్కొట్టుకోవాలి. ఎందుకంటే పసుపు, ఉప్పు, కారం అది అంతగా ఎగ్లో మిక్స్ అవ్వవు కదా. ఇప్పుడు ఒక గుంత పొంగనాల ప్యాన్ తీసుకొని అందులో కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకొని ఈ ఎగ్ మిక్చర్ని కొంచెం పొంగనాల్లా కొంచెం కొంచెం వేసుకోవాలి. పొంగనాలు గుంతలో సగం వరకే వేసుకోవాలి ఎగ్ మిక్చర్, ఎందుకంటే పొంగనాలు ఎగ్ పొంగనాలు బాగా పొంగుతాయి కదా. ఇంకా ఇవన్నీ సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయండి. అయితే ఇవన్నీ ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. అన్ని పొంగనాలు ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నిటిని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుందండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే రెండు పచ్చి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు రెబ్బ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే ఒక మూడు పెద్ద సైజు టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాలు అన్నీ బాగా మగ్గేంత వరకు ఈ టమాటాలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. టమాటాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక చిటికెడు పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మన టేస్ట్కి సరిపడా ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం ముందు వేస్తే మాడిపోతుందండి, అందుకే నేను లాస్ట్లో వేసాను. ఇంకా మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని ఈ స్పైసెస్ అన్నీ బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న గుంత పొంగనాలు ఇందులో వేసుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత ఇందులోనే మనకి కొంచెం టేస్ట్కి సరిపడా గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్లు గుంత పొంగనాల కూర అయితే రెడీ అయిపోతుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.